ఇబ్బంది పెట్టద్దు, చేయొద్దు అని చెప్పి తను ఇది గట్లా అని ఉంచుకున్నాడు.
ఆయన మతిలోనే ఉంచుకుండి ఇక ఎవరికి చెప్పలే.
ఎవరు చెప్పలేదు.
ఈ లక్ష పదిహేను పదివేలు ఎప్పుడైతే అయిందో ఇక నాతోటి కాదు, నా జీవితం కాదు అని.
చనిపోయినాకనే ఆయన బాధ ఏందో మాకు తెలిసింది. ఆయన బాధ ఏందో ఆయననే పడ్డాడు. ఆయన చేసినట్టు ఎవరు చేయకండి, కుటుంబాన్ని రోడ్డు మీద వేయకండి, పిల్లల్ని అన్యాయం చేయకండి.
అన్న, ఈ బంగారు తెలంగాణ అని, తెలంగాణ వస్తేనన్న మన బతుకులు మారుతాయని మనం ఎన్నో కలలు కన్నాం. మరి ఏంది ఈ దుస్థితి, బొందలో పోయే పరిస్థితులు? స్వర్ణకారుడు అంటే పేరుకే బంగారం, ఇది ఏంది, ఎట్లా నియంత్రించాలి?
ఈరోజు ఓబ్లాయపల్లెలో గత మూడు రోజుల క్రితం సత్యం ఆచార్య ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అది తెలుసుకొని నేను మహబూబ్ నగర్కి వెళ్ళి ఇక్కడ రావడం జరిగింది. అయ్యా, ఈ స్వర్ణకారులు రోజు రోజుకు మనోధైర్యాన్ని కోల్పోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ఆత్మహత్యలు చేసుకొని మీ భార్యా పిల్లల్ని బజార్ పాలు చేయకండి అని అందరికీ వినతి చేస్తున్నా. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, అయ్యా మీరు పశుపక్షాదులు కొన్ని జంతువులు క్షీణిస్తున్నాయని గవర్నమెంట్ కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి సంరక్షించే కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఈ బంగారు వృత్తి చేసేవాళ్ళు ఈ భారతదేశానికి ఈ విశ్వకర్మల నుంచే ఈ ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. ఈ పంచవృత్తులు అన్నీ కాలగర్భంలో కలిసిపోతున్నాయి. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలా కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ స్వర్ణకారులను ఆదుకొని వాళ్ళకు మనోధైర్యం కల్పించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ చూపి బ్యాంకు నుంచి కాకుండా డైరెక్ట్ ప్రభుత్వం ద్వారానే రుణాలు ఇచ్చి స్వర్ణకార వృత్తి కనుమరుగు కాకుండా చేయాలనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను. అయ్యా, ఇది కేటీఆర్ నియోజకవర్గం అని ఈడికి వచ్చినాకనే తెలిసింది. అయ్యా కేటీఆర్ గారు, మీరు కూడా మీరు ఎంతో గొప్పగా ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు తెచ్చుకున్నారు. కానీ నీ నియోజకవర్గంలోనే నేను ఇప్పటికి రెండు కుటుంబాలను పరామర్శించడం జరిగింది, స్వర్ణకార కుటుంబాలను. ఒక నెల రోజులు ముస్తాబాద్లో కూడా ఒక నెల రోజులు వాళ్ళు నిరసన తెలిపితే కూడా మీరు స్పందించలేరు. అయ్యా, నేను కోరేది ఒకటే, మిమ్మల్ని మీరు తలుచుకుంటే ఈ నియోజకవర్గంలో ఉన్న స్వర్ణకారులను మీరు కాపాడుతారు అని నా ఒక అభిప్రాయము. మీరు చొరవ చూపించి ఈ కుటుంబాలను అన్నీ ఆదుకొని ఈ సిరిసిల్ల నియోజకవర్గంలోనన్న ఈ స్వర్ణకారుల వృత్తిని కాపాడాలని, ఈ విశ్వకర్మలను కూడా కాపాడాలని ఈ మీడియా ద్వారా మీకు వినతి చేస్తున్నాను.
నా చనిపోయిన సత్యం గారు ఇప్పుడు మీ బావగారా?
చెప్పండి అన్న, అసలు ఎందుకు ఆయన ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం, ఆ గడ్డి మందు దాగి చనిపోవాల్సినటువంటి పరిస్థితి అసలు ఎందుకు, ఆయన పరిస్థితి ఏంది అసలు?
అయితే అన్న, ఒక మా బావకే కాదు ప్రతి ఒక్క స్వర్ణకారునికి ఇదే బాధ ఉంది. ఎవరికి చెప్పుకున్న ఇదే బాధ ఉంది. ఎందుకంటే మనం పట్టుకున్న ధర వేరు, ఇప్పుడు పెరిగిన ధరలు వేరు. సరే ఏదేమైనా చేసి ఏదైనా గిటాన్ చేద్దామని అంటే ఎవరికి ఎవరికి ఆస్తులు లేవు. ఇప్పుడు మా బావ పరిస్థితి అదే. ఆయన చాలా క్రిటికల్ నుంచి ఒక ఒక సంవత్సరం నుంచి గెటాన్ చేసుకుంటూ వస్తుండు, ఒక సంవత్సరం నుంచి కొట్లాడుతుండు. ఇక ముందుకు వస్తాం, ఇక ముందుకు వస్తాం, ఇక ముందుకు వస్తామని అనుకున్నాడు. కానీ ఇక ఇప్పటిదాకా ఈ లక్ష పదిహేను పదివేలు ఎప్పుడైతే అయిందో ఇక నాతోటి కాదు, నా జీవితం కాదు అని ఆయన సొంత పిల్లల్ని భార్యని విడిచిపెట్టి ఆయన ఆయన పరలోకానికి పోయిండు. ఆయన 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 ఫ్యూజ్ఫుల్ ఉన్నాడు ఇప్పుడు, ఆయన విడిచిపెట్టి పోయిండు ఇక. ఎందుకంటే ప్రతి ఒక్క స్వర్ణకారునికి ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది కూడా. ఇంకా ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పటికి కూడా చాలా ధర పెరిగినాక ఇంకా ఇంకా భయపడేటోళ్ళు ఉన్నారు. ఇంకా ఇంకా రేపు రేపు ఇంకా ముందు మస్తు మస్తు వస్తుందన్న. ఇంకా చాలా బాధలు ఉన్నాయి. రేపు రేపు ఎంతమంది పోతారో కూడా తెలియదు. కానీ మా బావకు కూడా పాపం చాలా, ఆయన ఎవరికి ఏం అన్యాయం చేసింది లేదు, ఎవరికి ఎగబెట్టాలని లేదు. ప్రతి ఒక్క స్వర్ణకారునికి అదే ఉంటుంది. ఒక కస్టమర్ వచ్చిందంటే ఈ కస్టమర్తో ఇంకో కస్టమర్ వస్తేనే పది రూపాయలు ఈయనతో వచ్చిన ఇంకో పది రూపాయలు సంపాదించుకుందాం అని అనుకుంటాడు. కానీ ఎవరికి ముంచి పోదామని ఎవరు అనుకోరు. ఏ స్వర్ణకారం కూడా అట్లా లేదు. అది మన కాలమా మన కర్మమా. ఇది ఏంటంటే ప్రతి ఒక్కటి ఈ జ్యువెలర్ షాపులు చేయబట్టి, ఈ షాపులు చేయబట్టి మనకు దెబ్బ వచ్చింది. మనల్ని ఎవరు నమ్ముతలేరు, మనల్ని నమ్ముతలేరు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వాడేదో డిస్కౌంట్ ఇస్తుండు, ఏదో చేస్తుండు, ఏదో వాళ్ళకి తెలియదు. అది అది కరెక్ట్ వాళ్ళు లెక్క చేసుకున్న తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. కానీ వాళ్ళకి తెలుస్తలేదు ఇంకా కూడా. సరే ఏదేమైనా మన పక్క పొంటి స్వర్ణకారుని కాపాడుకుంటేనే వాళ్ళకు విలువ అనేది వాళ్ళకి తెలియాలి.
ఇప్పుడు అందాద ఎంత ఉండొచ్చు అండి?
అదొకటి వాళ్ళకి తెలియదు.
అందాద ఎంతమందికి బాకీ ఉండి ఏంది అసలు?
నాకు తెలిసి ఒక ఐదు లక్షలు ఉండొచ్చండి. నాకు తెలిసి ఒక ఐదు నాలుగైదు తులాల బంగారం.
ఒక నాలుగైదు తులాల బంగారం. బా నాలుగైదు తులాల బంగారం.
సరే ఓకే, నాలుగైదు తులాల బంగారం. ఇప్పుడు మన లెక్క ప్రకారం నాలుగైదు తులాల బంగారం ఉండొచ్చు. బే అంతే, నాలుగైదు తులాల బంగారం కంటే దానికే ఆయన ఏంటంటే పెద్ద ఫీల్ అయిపోయిండు. ఇరవై ముప్పై లక్షలు ముంచినోడు, నలభై లక్షలు ఒక షాప్ ఎత్తేసినోడు కూడా ఇంత ఇది లేదు. ఎవడో ఆరుమూరు ఆడు ఇటు మస్తు చాలామంది ఎత్తేసారు. కానీ ఎవరికి ఏది లేదు. మన ఈ స్వర్ణకారుడు ఇక్కడ ఉండి కనబడుకుంటా నేను రేపు పొద్దున ఇస్తా అక్క, రేపు పొద్దున ఇస్తా అన్న అని చెప్పుకుంటా ఉండేటోని కూడా విలువ లేదు. అదే వీళ్ళంతా టైట్ చేసేసరికి ఆయన ఏదో ఇక ఇదైపోయిండు అన్న. నాన్న వాళ్ళ నాన్న కూడా రెండు మూడు రోజుల నుంచి ఆరోగ్యం సరిగా లేదు.
మాకు ఆరోగ్యం, మా కొడుకు చనిపోయినోడు, ఆ కొడుకు ఇద్దరు చిన్న పిల్లలు, ఇట్లా ఘోరం చేసిండు, అది ధరలు పెరుగుట్లా ఇది అది అని చెప్పి మాకు మేము పేషెంట్ అట్లా ఇది అది పేషెంట్
చెప్పేదే అయ్యా, మీకు ఎప్పుడన్నా ఇట్లా ఇబ్బంది ఉంది, నన్ను ఈ గిరాకులు ఇదవుతుంది, నా నా అనిపిస్తుంది అనేది ఏమన్నా
చెప్పలేదు చెప్పలేదు చెప్పలేదు. బాబుకు బాబుకు ఇబ్బంది పెట్టద్దు చేయొద్దు అని చెప్పి తను ఇది గట్లా అని ఉంచుకున్నాడు.
ఆయన మతిలోనే ఉంచుకోండి ఇక ఎవరికి చెప్పలే, ఇంట్లో భార్యకు కానీ పిల్లలకు కానీ మీ కోడలికి ఎవరికి.
ఎవరు చెప్పలేదు, మాకు కానీ ఎవరికి కూడా చెప్పలేదు, చేయలేదు. వాళ్ళ మనసులో వాళ్ళకున్నది మేము బతుకు, వాళ్ళంతా వాళ్ళు మంచిగా ఉన్నారు, మాత్రం మేము ఇట్లా అది చేస్తున్నామని చెప్పి ఇంత దూరం అది చేసి ఇట్లా అది అయిపోయింది మా బతుకు.
ఒక్కడే కొడుకా?
ఒక్క కొడుకు ఇద్దరు బిడ్డలు.
ఆస్తి లేదు, అది లేదు, ఇది లేదు మాకు. గట్ల ఉందామంటే ఇక్కడ ఇల్లు లేదు. గీగో గిదే ఉన్నది మాకు ఇంట్లో. గూడు గూడు పట్టుకొని ఉన్నాం.
మొదటి నుంచి నువ్వు పని మీదనే నమ్ముకొని బతికినావు, పిల్లల్ని చదువుకున్నావు,
బతికినా వాళ్ళు చదువుకున్నా, వాళ్ళు అది చేసినా సరే అక్కడ ఉన్నారు కదా బతుకున్నారు కదా అని చెప్పి అది చేసిన.
మన స్వర్ణకారులకు అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను స్వర్ణకారులకు ముందుగా ఎవరు ఆత్మహత్య చేసుకో, మనం ఆత్మహత్య చేసుకుంటే మన కుటుంబమే ఖరాబ్ అవుతుంది. మనం ఎవరిని ముంచం, మనకు తెలుసు. స్వర్ణకారుడు అంటేనే ఊర్లో పరువు గల వ్యక్తి, ప్రాణానికంటే ఎక్కువ విలువ ఇచ్చే వ్యక్తి, పరువుకు విలువ ఇచ్చే వ్యక్తి ఎవరంటే స్వర్ణకారుడు అని మనందరికీ తెలుసు. మన ప్రాణం పోతే పరువు పరువు అయినంత మాత్రం పరువు నిలుపుకోవడానికి మన ప్రాణాలు తీసుకోకండి. పరువు నిలుపుకుందాం, ప్రాణాలు నిలుపుకుందాం. వీటన్నిటి కూడా పోరాటం చేయాల్సిందే తప్ప మనం ప్రాణాలు తీసుకుంటే మన పరువులు నిలబడవు. మనం ఈ పోరాటాలని మనము ఉద్రిక్తం చేసి రాష్ట్ర ప్రభుత్వాలకు మనం పోరాడి మన కుటుంబాలను కాపాడుకుందాం. కాబట్టి ఎవరు చావకండి, మన చావుతోటి పరిష్కారం కాదు. మనం పోరాడితేనే మనం నెగ్గగలుగుతాము, పోరాడే మనం సాధించుకుందాం.
మన సత్యం గారి అని కాదు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఈ స్వర్ణకారులు ఇట్లా అసూలు బాసిపోతూ ఉన్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. అసలు ఏం చేయాలి, అసలు ఏం చేస్తే ఇట్లాంటివి ఆగుతాయి అని అనుకుంటున్నారు? అసలు ఇది ఎందుకు ఇట్లా చేసుకుంటున్నారు అనుకుంటున్నారు?
ఒకటి ఏంటంటే బంగారం ధర బాగా పెరిగి పనులు లేక, మామూలు మన అవసరాలకు పనులు లేక మొత్తం జనాలందరూ కమర్షియల్గా పెద్ద పెద్ద షాపులలో పెట్టడం వల్లనే మనకు గిరాకులు తగ్గిపోయినాయి, రేటు ఒకటి పెరిగిపోయింది. ఏమి గత్యంతరం లేక ఈ పని చేసిన వాళ్ళు వేరే ఏ పని చేయలేక, మేము ఏ పని చేతగాక గత్యంతరం లేక ఇలాంటి నిర్ణయాలు తీసుకొని చనిపోవడం జరుగుతుంది జనాలు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మాకు ఏదైనా ఉపాధి అయినా వేరేనన్నా చూపించండి, గవర్నమెంటే కావచ్చు, ప్రజా నాయకులే కావచ్చు, ఏదైనా మాకు ఇలాంటి కుటుంబాలు రోడ్డు మీద పడకుండా ఎంతోమంది ఇలాంటి సమస్యలలోనే ఉన్నారు. కానీ ఇలా పిరికితనంగా ఇలా మాత్రం ఎవ్వరు కూడా ఈ ఆత్మహత్యకు పాల్పడద్దని కోరుకుంటున్నాను.
చెప్పండి నాన్న, అసలు ఏంది ఈ పరిస్థితులు? మనం ప్రభుత్వాన్ని మరి ఏ విధంగా ఇట్లాంటి ఆకలి చావులు కానీ ఆత్మహత్యలు అడ్డుకోవాలంటే మనం అసలు ఎట్లాంటి ఈ నిర్ణయాలు తీసుకోవాలి, ఎట్లా ముందుకు పోవాలి? అసలు ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తుండ్రు?
పనులు లేవు, వేరే పని చేయలేరు, ప్రత్యామ్నాయ మార్గాలు లేవు, ప్రభుత్వం మాకేమి ఇవ్వదు, బ్యాంకులు రుణం ఇవ్వవు. హౌస్ లోన్ అంటేనే రుణం ఇవ్వదు బ్యాంకు, మరి ప్రభుత్వం ఇయ్యదు. గత ప్రభుత్వం ఏం చెప్పింది? తెలంగాణ సాధించినట్లయితే ఉపాధి కల్పిస్తాం, కుల వృత్తులను ప్రోత్సహిస్తాం, కుల వృత్తులను కాపాడుతాం, అన్ని విధాలు ఆదుకుంటాం కుల వృత్తులు అని చెప్పారు. ఆ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది. అప్పుడే ఈ జోయాలుక్కాస్, మాంగళ్య, మలబార్, ఇతర రాజస్థాన్, గుజరాత్ సంస్థలు రావడం జరిగింది, పెట్టుబడులు పెట్టడం జరిగింది, పెద్ద ఎత్తున హౌస్లలో పొట్టగొట్టడం జరిగింది స్వర్ణకారులు. కారణం వాళ్ళు పెట్టుబడులు పెట్టడం, పెద్ద షాపులు పెద్ద షాపులు అని వీళ్ళు పోవడం, కుల వృత్తులు అంటే మనము పెట్టుబడి లేదు, మరి ఏం చేస్తాం? పని ఇస్తే నమ్మకంతో మనకి ఇచ్చారు కాబట్టి మన గ్రామం వాళ్ళు తిరిగి వాళ్ళకు మళ్ళీ అప్పగించి వాళ్ళు ఇచ్చే కూలి డబ్బులతో మనం బ్రతికే వాళ్ళం. అలా బ్రతుకుతున్న తరంలో గ్లోబలైజేషన్ అని చెప్తారు, నిజమే. కానీ కులవృత్తులు మంట కలుస్తున్నాయి. అప్పటి నుంచి చనిపోవడం ప్రారంభమైంది. ఆకలి మరణాలు, ఆకలి చావులు, అప్పుల బాధలు, ఈ ధరలు పెరగడం, ప్రత్యామ్నాయ మార్గాలు లేక, ప్రత్యేక దారులు లేక, ప్రభుత్వము సపోర్ట్ చేయనందున ఇవన్నీ రిప్రజెంట్ వెళ్తున్నాయి. ఇక్కడ లోపం ఏముంది? మన జిల్లా రాష్ట్ర నాయకులు, సంఘాలు మన బాధలు, మన ఆకకేకలు ప్రభుత్వం దృష్టికి తీసుకపోయినా ప్రభుత్వం స్పందించకపోవడం ఇది దారుణమైన హేయమైన చర్య. ప్రభుత్వం స్పందించి ఈ మరణాలను ఆపాలని, ఈ బలవరం మరణాలు పాల్పడకుండా ఈ పంచదారులను ఆదుకోవాలని ఈ కాంగ్రెస్ బీజేపీ రాష్ట్ర గవర్నమెంట్ను, కేంద్ర ప్రభుత్వాన్ని ఈ మీడియా ద్వారా కోరుతున్నాం.
వారం రోజు సిద్దిపేట పట్టణంలో స్వర్ణకార వృత్తి కొనసాగిస్తున్నటువంటి మొండ్రాయి సత్యం గారు అప్పుల బాధలకు తాళలేక తన ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అయితే వారి స్వగ్రామం, వారి తండ్రి గారి నివాసమైనటువంటి సిరిసిల్ల జిల్లా ఓబులాపూర్లో ఇవాళ మేము వాళ్ళ ఇంటికి వచ్చి వారి కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించడం జరిగింది. వారి తల్లి, తండ్రి మరియు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇవాళ వాళ్ళ తండ్రి పెద్ద మనిషి, ఆయన కూడా ఆయన ఇదే పనిలో కొనసాగుతూ ఆయన కొడుకు కూడా అదే పని నేర్పి ఇవాళ వాళ్ళందరూ కూడా తండ్రి కొడుకులు కూడా ఇదే వృత్తిలో ఉండేది. వాళ్ళకి ఎలాంటి ప్రత్యామ్నాయం ఇంకోటి ఏం లేదు. ఇవాళ తను దాదాపు ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ వయసులో ఉన్నటువంటి తన తండ్రి తన ఏమైనా జరిగితే తన ముందలుండి నడవాల్సినటువంటి కొడుకే తన కండ్ల ముందల సాగదోలేటటువంటి పరిస్థితి ఈ బంగారం పని నమ్ముకున్నందుకేనా, ఈ బంగారం పని మీద బతుకుతున్నందుకేనా అని వాళ్ళు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. నేను స్వర్ణకార సోదరులందరూ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎలాంటి ఇబ్బందులున్నా సరే కనీసం మీరు మీ భార్య పిల్లలతో కానివ్వండి, మీ ఇరుగు పొరుగు బంధువులతో మిత్రులతో పంచుకోండి. స్థానిక సంఘాలు ఉన్నాయి, వాళ్ళకి తెలియపరచండి. మీరు తొందరపాటు నిర్ణయాలతో మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేసి వాళ్ళని అనాథలంగా చేసి మీరు వెళ్ళిపోవద్దని మేము పదే పదే తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ఎవరు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇలా చేయకూడదు. అనేక మంది కోట్ల రూపాయలు పన్నులు ఎగేస్తూ ఇవాళ ప్రభుత్వానికి ఇవాళ వాళ్ళ అపర కుబేర్లై దర్జాగా విలాసవంతమైనటువంటి జీవితాన్ని చేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ఆర్బీఐ గవర్నమెంట్ మేము బ్యాంకులకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఈ పెట్టుబడిదారులకి కార్పొరేట్కే మీరు ఈ రుణాలు ఇస్తున్నారు కానీ నిరుపేదలు ఈ కుల వృత్తిని తరతరాలుగా ఈ వారసత్వం వృత్తిని నమ్ముకొని బతుకుతున్నటువంటి ఈ స్వర్ణకారులకు మాత్రం ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ప్రయోజనాలు కానీ వాళ్లకు కావాల్సినటువంటి లబ్ధులు కానీ ఎలాంటి చేయకుండా పోతూ ఉండ్రు. ఇవాళ బంగారు తెలంగాణ ఇన్నేళ్లలో మేము సాధించినటువంటి బంగారు తెలంగాణలో మా బతుకులన్నా మారుతాయి అనుకుంటే ఈ బంగారు తెలంగాణ ఏర్పాటు జరిగిన కాంచి మొత్తం పెట్టుబడి కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి ఇవాళ పాన్ బ్రోకర్ల పేరుతోటి ఇవాళ మార్వాడి రాజస్థాన్ వాళ్ళు వచ్చి ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఈ జ్యువెలరీ షాపులు ఏర్పాటు చేసి ఆయనతో పనులు లేకుండా చేస్తూ ఉన్నారు. ఇవాళ కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి కూడా నానా ఇబ్బందులు చేస్తూ ఉన్నాయి. మలబార్ లాంటి ఫ్యాక్టరీలు వస్తున్నాయి. ఈ స్వర్ణకారులకు వృత్తి లేకుండా చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ స్వర్ణకారుల ఆకలి చావుల మీద ఒక అధ్యయన కమిటీ వేయాలి. ఈ ప్రభుత్వం ఈ స్వర్ణకారులకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించే దిశగా ఈ ప్రభుత్వం కూడా ముందుకు పోవాలి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజల సంక్షేమ కోసం ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఈ స్వర్ణకార వృత్తి మొత్తమే అడుగంటిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ముందుకు రావాలి, స్వర్ణకారుల మీద అధ్యయనం చేయాలి, ఈ జీవన స్థితిగతుల మీద అధ్యయనం చేసి ప్రభుత్వం స్వర్ణకారులను ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే స్వర్ణకారులు దయచేసి ఎవరు కూడా మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని మీ పిల్లల్ని, మీ భార్య పిల్లల్ని, తల్లి తండ్రుల్ని మీరు అనాథలు చేయకండి, వాళ్ళని రోడ్డున పడేయద్దని తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క కుటుంబాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా దయా హృదయంతో ఇవాళ ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ పిల్లలు అనాథలు, ఆ భార్య పిల్లలు, ఆ తండ్రి కూడా పెద్ద వయసు, తండ్రి తండ్రి వాళ్ళు డెబ్బై ఎనభై ఏళ్ళ వయసులో ఉన్నటువంటి తల్లి తండ్రి వాళ్ళకి ఎవరు కూడా లేరు. మీరందరూ కూడా పది మందికి మన బంధుమిత్రులందరికీ కూడా మన స్నేహితులకు తెలియజేసి తనకు తోచినంత శక్తానుసారం మీరు ఎంతో అంత ఈ కుటుంబానికి ఆర్థిక సహకారం కూడా అందించాలని కోరుతా ఉన్నాం. ఎట్లాగో పోయినా వారి బిడ్డని మనం తిరిగి ఇయ్యలేం, కానీ కనీసం అంతో ఇంతో మనం ఉన్నామనే ఒక ధైర్యాన్ని కల్పించి ప్రతి ఒక్కరు కూడా తోచిన ఆర్థిక సహాయాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాం. చేసి మనందరం మనకు మనమే ఇవాళ ప్రభుత్వాలు ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఇన్నేళ్ల నుంచి మనం చూస్తూ మోసపోతున్నాం. దయచేసి మనల్ని మనమే చేయి చేయి కలుపుదాం, మన కుటుంబాన్ని మనమే కాపాడదాం. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని వీరి కుటుంబానికి అందించి మేము అండగా ఉన్నాం అని ప్రతి ఒక్కరు కూడా భరోసాను అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీ సత్యం కన్నెకంటి.